అగ్రి పాఠశాలలో మరి ఈరోజు పట్టణ తెలుగు యువత గొలగన్ రమేష్ యొక్క సౌజన్యంతో జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మంతెన రామరాజు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మరి బిడ్డలకి చక్కగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మరి వాళ్ళకి అన్ని రకాలుగా ఇక్కడ సదుపాయాలు, పెన్నులు, బుక్స్లు, బ్లాక్ బోర్డు, మరి రూట్స్ అన్నీ కూడా అందించడం జరిగింది. రామరాజు గారు మరి రాజకీయాల్లో ఒక సహకార బ్యాంక్ అధ్యక్షుడిగా, తర్వాత ఒక ప్రతిష్టాత్మకమైన డిఎన్ఆర్ కాలేజీ పాలకవర్గ సభ్యుడిగా, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఉండి శాసనసభ్యుడిగా, తర్వాత ఇరవై నాలుగులోను తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షునిగా మరి ఆయన జిల్లాలో కూటమి ప్రభుత్వం రావడానికి విశేషమైన కృషి చేసి, అదేవిధంగా ఇరవై నాలుగు చివరిలోను మరి ఒక ప్రతిష్టాత్మకమైన ఐసి iic మరి ఏపీఐఐసి మరి చైర్మన్గా మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు యొక్క మరి ప్రోత్సాహంతో మరి ఈ పదవి పెట్టడం చాలా ఆనందదాయకం. రామరాజు గారు ఎంత ఎదుగున్నా సరే తగ్గించుకునే వ్యక్తి, మంచి ఆయన. ఆయన రాబో రోజుల్లో కూడా ఒక బలమైన, ఒక దృఢమైన రాజకీయ నాయకుడిగా ఎదగాలని, ఇంకా అనేక పుట్టినరోజులు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఈ కార్యక్రమం చేసిన యువత రమేష్ని మనస్ఫూర్తిగా అభినందిస్తాను.